మనస్తత్వం మంది. అందుకని సుమారు ఆవిడ చేసిన సుదీర్ఘకాలం సరిపోతుందని అనుకున్నాం. మీ పరంగా రిటైర్ అవ్వడం మాకు కూడా హ్యాపీగా ఉంటుంది అనుకున్నాం. మరి అదేవిధంగా ఆవిడ అంటే బ్యాడ్ లక్ ఏంటంటే విద్యా సంవత్సరం ఆరంభంలో ఇంకా పద్నాలుగు రోజులు కూడా మన వర్కింగ్ డేస్ అవ్వలేదు, ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం. మరి మేడం గారిని నేను వేదిక ద్వారా కోరేది ఏంటంటే అక్కడ పిల్లలు అన్యాయం అయిపోకుండా ఈ విద్యా సంవత్సరంలో మిగతా నెలలు కొంత సమయాన్ని ఆవిడ పిల్లలకి కేటాయించమని నా రిక్వెస్ట్. ఎందుకంటే గవర్నమెంట్ కూడా కొత్త జీవో తీసుకొస్తుందన్నారు, అకాడమిక్ ఇయర్ కంటిన్యూ చేస్తారు ఏప్రిల్ దాకా అన్నారు. అలాగనైతే మరీ మంచిది, కానీ జీతం లేని ఉద్యోగం తప్పదంటే మరి ఆవిడ అంటే మన సమాజం కోసం పాటుపడే ఉపాధ్యాయులుగా నేను కోరేది ఏంటంటే ఆవిడ ఎక్కువ సమయం పిల్లలు వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోయినా మిగతా సమయం ఉంటుంది కాబట్టి ఆవిడ సమయాన్ని ఇక్కడ కేటాయించి మేడం గారికి.
జనరల్గా మన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మనంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం అందరూ మన ఉపాధ్యాయుడిగా మన ఇంటి దగ్గర ఎన్ని సమస్యలు ఉన్నా, బాధ్యతలు ఉన్నా సరే, మన పాఠశాలకు వచ్చేటప్పటికి అవన్నీ మర్చిపోయి విద్యార్థులతో మమేకమైపోయి వాళ్ళ యొక్క అభివృద్ధినే మన ఉన్నతిగా తలుచుకుంటూ మనం మన వృత్తిలో ఎదగలుగుతాం. అవుతున్నారు. మనం చెప్పుకున్నట్టే ప్రభుత్వ ఉద్యోగం జాయిన్ అయిన తర్వాత రిటైర్మెంట్ అనేది కామన్, ఏదో ఒక రోజు రిటైర్ కావాల్సిందే. అదే ఆ రోజు ఈ రోజు మనకి మేడం గారికి వచ్చింది చేశారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈవిడ జాయినింగ్ కూడా ఆవిడ సొంత ఊర్లోనే జాయిన్ అయ్యారు. అలాగే నేను కూడా నేను ఎక్కడైతే మా స్వగ్రామంలోనే నేను కూడా ఫస్ట్ పుటింగ్ అదే ఊర్లో జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా నాగేంద్ర గారు కూడా అలా జాయిన్ అయ్యారంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఆవిడ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మన మాస్టర్ చెప్పారు, అకాడమిక్ ఇయర్ లాస్ట్లో రిటైర్ అయితే కనుక ఒక విధంగా ఉంటుంది, అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో రిటైర్ అయిపోతున్నారు వీళ్ళు. సో అక్కడ ఉన్న విద్యార్థులు కొంత ఇబ్బంది పడతారు. టైము ఆ పాత పాఠశాలకి కేటాయించాలని కోరుకుంటూ, అలాగే ఈ ఆవిడ భావి జీవితం అంటే సెకండ్ ఇన్నింగ్స్, ఇక్కడ నుంచి ఒక ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి ఒక సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అవుతుంది ఈవిడికి. ఆ సెకండ్ ఇన్నింగ్స్లో ఆ భావి జీవితాన్ని కూడా హ్యాపీగా గడపాలని చెప్పి ఆవిడకి thank you, thank you.
కురసాల నాగేంద్రమణి గారి పదవీ విరమణ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఇసుకపూడి గ్రామ సర్పంచ్ మోహన్ సింగ్ బాబురావు గారికి, అలాగే గ్రామ మన మండల ఎంఈఓ కండ్రిగల వెంకటేశ్వరరావు గారికి, మోకా ప్రకాష్ గారికి, అలాగే స్టేజ్ మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు నమస్కారం తెలియజేస్తూ, నేను జగ్గజెట్టివారిపాలెంలో సుమారు ఏడు సంవత్సరాలు పనిచేశాను. నేను అప్పుడు నా దగ్గర ఆవిడ అసిస్టెంట్గా పనిచేసింది. నేను అప్పుడు నలుగురు మాస్టర్లు ఉండేవాళ్ళు మేము. నేను హెచ్ఎంగా పనిచేశాను. ఈ వంద మంది పిల్లలతో పనిచేస్తాం అక్కడ మేము. కానీ ఆ రోజు మరి అప్పుడు ఆ ప్రతి క్లాస్లో మాస్టర్లు ఇంచుమించులో ఉండేవాళ్ళు. ఐదు క్లాసులు నాలుగు మాస్టర్లు ఉండేవాళ్ళు. చాలా యాక్టివ్గా పనిచేసేవాళ్ళు. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆవిడ చిన్న క్లాస్ ఇచ్చేవాళ్ళు, మేడం గారు కదా అని చెప్పి. ఆవిడ మిగతా జెంట్లు ఉండే ముగ్గురు జెంట్స్ ఉండేవాళ్ళు. ఆవిడ ఆవిడ చిన్న క్లాసులు ఇచ్చి ఫస్ట్ క్లాస్ ఆవిడకి ఇస్తే సెకండ్ క్లాస్ వెంటనే తీసుకునేవాడిని. ఎందుకంటే వాళ్ళకి అంత ఎక్కువ పోకూడదు.